నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈరోజు వచ్చేసి డేటు రెండవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంగళవారం రోజు అయితే ఈ రోజు అయితే నేను మార్నింగ్ అయితే ఢిల్లీ వచ్చాను. ఇంకా ఈ బండి అయితే నాకు తెలిసిన ఒక డీలర్దండి. ఆ డీలరు ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంటే ఈ బండి అయితే అమ్ముదామని చెప్పేసి అని అయితే నేను లాస్ట్ జూన్ పదో తారీఖు అయితే నేనైతే ఖమ్మం వెళ్ళాను ఒక ఇరవై రోజుల కోసమని. సో ఈ రోజు అయితే వచ్చాను. సో నేను అక్కడ ఖమ్మంలో ఉన్నప్పుడే ఈ డీలర్ ఎవరైతే ఉన్నారో ఇతనైతే పర్సనల్గా యూజ్ చేసుకున్న కార్ ఇది. అతను ఆస్ట్రేలియా వెళ్ళిపోతుంటే ఈ బండి అమ్మడానికి ఉందని చెప్పేసి అని అంటే నేను వచ్చిన తర్వాత నేను వీడియో చేస్తానని చెప్పేసి అని అయితే ఆ బండి అలాగే ఉంచి ఈ రోజు అయితే నేను రా వచ్చాను. ఈ రోజు రాగానే నేనైతే బండి వీడియో చేద్దామని అయితే మీకైతే చూపిస్తున్నాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki S Cross vehicle అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు మూడవ నెల బండి, సెకండ్ ఓనర్ బండి అండి. ఇంకా బండి బాడీ పరంగా చూసుకున్నట్లయితే బాడీ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. Driver side, front side left glass ఒకటైతే రీప్లేస్ అయిందండి. ఇది కూడా ఇది ఎవరో బ్రేక్ చేస్తే చేరింది కానీ ఎటువంటి దెబ్బలు తగిలింది అయితే కాదు. మీరు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ కూడా అయితే చూసుకోవచ్చు. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఈ బండి నేను ఒక రెండున్నర సంవత్సరాల నుంచి అయితే ఆయన చేతిలో ఉన్నప్పుడు నేను రెగ్యులర్గా చూస్తూ ఉన్నాను. చాలాసార్లు నేను అడిగాను ఈ బండి అమ్ముతారా అని చెప్పేసి అని, ఆయన అయితే అమ్మనని చెప్పేసి అని అన్నాడు. ఇప్పుడు అలా బాబు ఏదో సెటిల్ అయిపోయాడు, ఆస్ట్రేలియా అయితే వెళ్ళిపోతుంటే ఈ బండి అయితే ఇక్కడే పెట్టి వెళ్ళారు. సేల్ లెటర్స్ అన్ని కూడా సైన్ చేసి ఏ టు జెడ్ పేపర్స్ అయితే అన్ని క్లియర్గా ఉన్నాయి. ఇంకా బండి విషయానికి వస్తే ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ బండి. టైర్ల కండిషన్ చూసుకున్నట్టయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉందండి. స్టెప్నీ టైర్తో సహా అదే కండిషన్లో అయితే ఉంది. ఇది అల్ఫా టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ ఉంటాయి, automatic climate control A C, power steering, power windows, company fitted music system ఉంటుంది, నావిగేషన్ చిప్ కూడా ఉంటుంది. ఒకసారి మీకు బండి డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటి అనేది కూడా చెప్తాను చూడండి. వైట్ కలర్ వెహికల్ అండి, ఒరిజినల్ పీస్ అండి ఇది. ఒక చిన్న వంక పెట్టాల్సిందే లేదు. ఎవరైనా తీసుకుంటే జస్ట్ డీజిల్ వేసుకొని తిరగడమే. చూసుకోవచ్చు. ఇది బీజీ సిరీస్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ గ్లాస్ ఒక్కటైతే రీప్లేస్ అయింది. నేను ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టే మీకు క్లియర్గా చెప్తాను. ఇంటీరియర్లో కూడా ఎక్స్ట్రాడినరీగా చేయించుకున్నాడు అండి బండి. Diesel vehicle, one point three engine ఇది. ఒక లీటర్కి మీకు ఈజీగా యావరేజ్గా మీరు హైవేలో అయితే ట్వంటీ ఫైవ్ మైలేజ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే నేను చాలా బండ్లు ఎస్క్రాస్లో ఢిల్లీ నుంచి ఖమ్మం తీసుకొచ్చి అయితే చాలామందికి అయితే డెలివరీ ఇచ్చాను. అందుకోసం అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి సార్. రెండు కీస్ అయితే ఉన్నాయి. సెకండ్ కీ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ చేయలేదు. ఇది చూసుకోవచ్చండి. టైర్ కండిషన్ అయితే ఇప్పుడు ప్రజెంట్గా అయితే టైర్లు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది.
కార్ అయితే స్టార్ట్ చేశాను. మీరు ఈ వెహికల్ ఎవరు తీసుకున్నా సరే జస్ట్ డీజిల్ వేసుకుని నడిపించుకోవడం అండి. ఒక్క రూపాయి పెట్ట పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. చూసుకోవచ్చు, ముప్పై తొమ్మిది వేల మూడు వందల తొంభై మూడు కిలోమీటర్లు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుందండి టాప్ వేరియంట్ కాబట్టి. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. Company fitted music system, navigation chip కూడా ఉంది చూసుకోవచ్చు. Automatic climate control A C system, manual gears, reverse camera కూడా చూసుకోవచ్చు. ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు, టాప్ వేరియంట్ కాబట్టి. ఇంటీరియర్ కూడా ఫస్ట్ క్లాస్గా ఉందండి. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఒక్క చిన్న వంక పెట్టడానికి కూడా ఏం లేదండి కార్కి అయితే, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఈ రోజు నుంచి అయితే నేను ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ వరకు అయితే ఢిల్లీలోనే ఉంటానండి. మన లాస్ట్ ట్రిప్ ఇరవై రోజులు అయితే నేను ఖమ్మంలో ఉన్నాను, ఫోన్లు ఎత్తలేదు, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇంటి దగ్గర మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్ కూడా చూసుకుని దాని తర్వాత మా బాబుని కాలేజీలో జాయిన్ చేసేసి సెకండ్ ఇయర్లో. సో ఇక ఇప్పుడైతే వచ్చాను. ఒక టూ మంత్స్ వరకు అయితే ఇక్కడే ఉంటాను. మంచి మంచి కార్లు అయితే వెతికి మీకోసం నేనైతే వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు ఏ వెహికల్ నచ్చినా సరే నాకైతే వెంటనే కాల్ చేయండి. చూసుకోవచ్చండి, కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా ఒరిజినల్గా, ఎటువంటి డ్యామేజ్ కూడా ఎక్కడ ఎటువంటి దెబ్బలు కూడా ఏమీ లేదు. మీ ముందుకు నేను ఏదైనా వెహికల్ తీసుకొస్తే ఆ వెహికల్ గురించి మీరు ఇంకొక సెకండ్ థర్డ్ కూడా అవసరం లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే అది ఏమైనా తేడా ఉంటే నేనే వీడియో చేయను ఫస్ట్. బానెట్ గోలు మీకు ఒక్కసారి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇది చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషను. బానెట్ పట్టి చూసుకోవచ్చు, ఒరిజినల్, ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు. ఇంకా చూసుకోవచ్చు అండి, ఏబిఎస్ చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్క్స్ కూడా చూశారు కదా. బోల్డ్ మీద రేంజ్ కూడా పెట్టలేదు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, చూసుకోవచ్చండి. టైమింగ్ చైన్ ఇప్పటి వరకు రీప్లేస్ కూడా చేయలేదు, ఇంకా కనబడుతూనే లేదు. స్కెచ్ మార్క్స్ క్లియర్గా. లాస్ట్ సర్వీస్ వచ్చేసి ఈ బండి రెండు వేల ఇరవై మూడు ఆరో నెలలో ముప్పై మూడు వేల కిలోమీటర్లు ఏమో ఉందండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది నా దగ్గర. ఆయన జస్ట్ ఆఫీస్ కాడికి వచ్చి బండి పక్కన పెడతాడు అంతే, ఇంకా ఏం యూజ్ చేయడు. భయ్యా బంద్ గారు రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross Alpha variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్, రెండు వేల పదహారు మూడో నెల బండి, సెకండ్ ఓనర్ బండి, ఇన్సూరెన్స్ అన్ని పేపర్స్ అన్ని వ్యాలిడిటీలో అయితే ఉన్నాయి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు, రెండు వేల పదహారు మూడో నెల బండి, Alpha variant, Maruti Suzuki S Cross vehicle అండి. వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఐదు లక్షల ముప్పై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఎక్కువ బార్గెనింగ్తో అయితే నేను ఏ బండి కూడా వీడియో అయితే చేయనండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇదే బండి నేను ఐదు లక్షల తొంభై వేలు చెప్తున్నారు, అరవై వేలు చెప్తున్నారు, ఆరు లక్షలు చెప్తున్నారని కూడా చెప్పొచ్చు, కానీ నేను అట్లా చెప్పానండి. ఏదైనా సరే రీజనబుల్ రేట్ చెప్తాను, కొద్ది బార్గెనింగ్ తోటే మీకు అయితే ఇప్పిస్తాను. ఐదు లక్షల ముప్పై వేలు ఫిక్స్డ్ రేట్ కాదు. ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. వైట్ కలర్ వెహికల్ అండి, ఒరిజినల్ పీస్ అండి. ఎవరైనా తీసుకుంటే జస్ట్ మీరు ఇంజ ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకొని డీజిల్ వేసుకొని తిరగడమే, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని అయితే లేదు. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు ఇంకా నేను పెట్టే వీడియోలో పెట్టే వెహికల్స్ కాకుండా మీకు పర్సనల్గా ఏదైనా వెహికల్ చూడాలి అని అనుకుంటే నాకు ఒక five thousand ten thousand advance పంపి నన్ను చూడమంటే చూసి పెడతానండి. అది కూడా మీకు మీరు డబ్బులు పంపిన వెంటనే ఒకటి రెండు రోజుల్లో చూడమంటే నేనైతే చూడలేను. నేను ఏ పని అయినా సరే మెల్లగా చేస్తాను, ఎందుకంటే ఏదో ఒకటి ఇప్పియాలంటే ఒక్క రోజులో పని అవ్వకూడదాన్ని నేను అట్లా చేసే మనిషిని కాదు. మీకు ఒక వారం పది రోజులైనా వెయిట్ చేయగలుగుతాను అనుకుంటే ఎవరైనా వెహికల్ మీకు రిక్వైర్మెంట్ ఉన్న వెహికల్ ఒక ఫైవ్ ఓ టెన్ పంపి నాకు చూడమని చెప్పండి, నేనైతే చూసి పెడతాను. ఓకే సార్, ఈ వెహికల్ మాత్రం ఢిల్లీలో ఉందండి. మరోసారి చెప్తున్నాను, ఐదు లక్షల ముప్పై వేలు, రెండు వేల పదహారు, ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది, ఒరిజినల్ పీస్ అండి. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. Okay sir, thank you.